జోహార్ పోలీస్ కిష్టన్న! జోహార్, జోహార్! జోహార్ పోలీస్ కిష్టన్న! జోహార్, జోహార్! తొలి అమరుడు జోహార్ పోలీస్ కిష్టన్న! జోహార్, జోహార్! నా పేరు డాక్టర్ లక్ష్మీ రాయనేల్ ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్, ముదిరాజ్ విద్యా సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈ యొక్క తెలంగాణ ఉద్యమం లోపల, మలిదశ తెలంగాణ ఉద్యమం లోపల ఈ తెలంగాణ ఉన్నటువంటి విద్యార్థులు, తెలంగాణ ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారులు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడిన సందర్భం లోపల ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, అన్ని రకాల విద్యార్థులు, అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని కుల సంఘాల నాయకులు, సబ్బండ వర్గాలు ఈ రాష్ట్రం లోపల విముక్తి కలగాలంటే ఆంధ్ర వలస పాలకులు పోవాలనేటువంటి ఉద్దేశంతోన మలిదశ తెలంగాణ ఉద్యమం లోపల నవంబర్ 29 రోజు శ్రీకాంతాచారి గారు పెట్రోల్ పోసుకున్న తర్వాత డిసెంబర్ 3 నాడు ఆయన అమరత్వం పొందడం జరిగింది. ఎంతో అమరవీరుల త్యాగాల ఫలితంగా తెలంగాణ సిద్ధించింది. కానీ డిసెంబర్ 1వ తారీఖు నాడు తెలంగాణ మలిదశ ఉద్యమం కోసం సర్వీస్లో ఉండి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం కొనసాగిస్తూ నా అమరత్వంతోనైనా సరే ఈ యొక్క ఆంధ్ర వలస పాలకుల కళ్ళు తెరిచి నా అమరత్వంతో తెలంగాణ సిద్ధిస్తుందన్నటువంటి ఆలోచనతో గొప్పగా త్యాగం చేసిన మహానుభావుడు కాబట్టి పోలీస్ కిష్టన్నని ఆయన వర్ధంతి సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రతిభ కనపరిచిన వారికి అవార్డులు, రివార్డులు ప్రభుత్వం కల్పిస్తూ ఆయన వర్ధంతిని అధికారికంగా ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలు కేసీఆర్ పాలన లోపల ఈ యొక్క అమరవీరుల త్యాగము అసలు పట్టించుకోలేదు. మరి తొలి అమరుడిగా ఉన్నటువంటి పోలీస్ కిష్టన్న గారిని మొదటి అమరుడిగా గుర్తించి ప్రభుత్వం, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటున్నారు కాబట్టి ప్రజలందరూ, నిరుద్యోగులు, మరి అన్ని వర్గాల యొక్క నిరుద్యోగుల యొక్క మరి ఆకాంక్షను, అదేవిధంగా అమరుల యొక్క త్యాగాల ఫలితంగా ఈ యొక్క తెలంగాణ సిద్ధించిన తర్వాత మరి ప్రజాపాలన అంటున్నారు కాబట్టి తప్పకుండా ఈ యొక్క సంవత్సరం మరి 16వ వర్ధంతి తీరక ముందే తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ తెలంగాణ అటువంటి అమరులందరినీ తప్పకుండా గుర్తించి తొలి అమరుడిగా పోలీస్ కిష్టన్నని ట్యాంక్ బండ్ పైన విగ్రహం పెట్టి ఈ యొక్క రాష్ట్రం లోపల మరి ఒక మెడల్స్, రివార్డ్స్ని పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిభ కనపరిచిన వాళ్ళకి, అదేవిధంగా త్యాగం చేసినటువంటి త్యాగధనులందరూ కూడా, అమరవీరులందరూ కూడా మరి మీరు గుర్తించాల్సిన అవసరం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క రాష్ట్రం లోపల అమరుల త్యాగాల ఫలితంగా తెలంగాణ వచ్చింది కాబట్టి ఆ యొక్క అమరుని తొలి అమరుడిగా తప్పకుండా గుర్తించి ఈ యొక్క రాష్ట్రం ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉద్యమకారులను గుర్తించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ మీ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ విద్యార్థి సంఘ నాయకులకు, మరి కుల సంఘాల నాయకులకు, యూనివర్సిటీ స్కాలర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి పోలీస్ కిష్టన్న గారికి 15వ వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నా. జోహార్ పోలీస్ కిష్టన్న!
జోహార్, జోహార్!
జోహార్ పోలీస్ కిష్టన్న!
జోహార్, జోహార్!